శ్రీ గొబ్బూరి వెంకటానంద రాఘవరావు గారి విజ్ఞాన నిరతుడు నన్నయ భట్టారకు తొమ్మిదవ భాగం మూడు తొమ్మిది ఇరవై నాలుగు. వాగ్దేవి గురించి నన్నయ్య ఎలా వర్ణించాడు, వేదాల్లో ఏముంది, అవన్నీ చెప్పుకున్నాను నిన్నంత. భారతంలో ఇంకొక వర్ణన ఉంది. ధర్మరాజు తీర్థయాత్రలు చేస్తూ కళింగ దేశంలో వైతరణీ నదిలో స్నానం చేసిన ఘట్టం. కృష్ణా సహితంబుగా ధర్మతనయుండనుజ సహితుండై వైతరిణీ స్నానంబు చేసి రోమశుంజూసి, మునీంద్ర, నాకు భవత్ప్రసాదంబున అఖిల లోకంబులు కనపడియే, వైభావనుల వేదాధ్యయన శబ్దంబులు వినంబడియే అనిన విస్మితుండై రోమశుండు వైభావనుల నివాసం బిందులకు ముప్పై వేల యోజనంబులు కల వారల అధ్యయన శబ్దంబులు వింటివి నీవు దివ్య పురుషుడ వంచు నరిగి. కాబట్టి ఈ చర్చల వల్ల తేల్చిన ముఖ్యాంశమేమిటి? వేదాలలో పురాణాలలో ప్రశంసించబడిన బ్రహ్మ, సరస్వతి, విష్ణు భగవానుడు మొదలైన దేవత పూర్వకాల మునీశ్వరుల కేవలం కల్పించబడిన వాళ్ళ వల్ల, మునుల వల్ల కల్పించబడ్డ వాళ్ళు కాదు. స్వర్గలోకంలో నక్షత్ర రూపంలో మెరస్తూ వాళ్ళు మనకు దర్శనమిస్తున్నారు అని అర్థం. విశ్వానికి ఒక రాజధాని, క్యాపిటల్ ఉంది. అదే వీణా విష్ణు మండలం కల పరమ పదమే విశ్వానికి రాజధాని. వీణా విష్ణు మండలాలు ఉన్న స్థానం పరమపదం ఏదైతే ఉందో అదే విశ్వానికి రాజధాని, యూనివర్సల్కి రాజధాని. సృష్టి వ్యవహారాలు, విశ్వతంత్రం ఆ పరమ పదం నుండే జరుపబడతాయి, నిర్వహింపబడతాయి. ఈ విశ్వానికంతటికి విద్యుత్ తరంగ సంజ్ఞామూలకమైన శబ్ద వ్యాపన స్థానం, సెలెస్టియల్ బ్రాడ్కాస్టింగ్ స్టేషన్ ఆ పరమ పదంలోనే ప్రతిష్ఠింపబడి ఉంది.
మనం నివసిస్తున్న భూలోకానికి, మనం సమస్తానికి మనకు అన్నీ ప్రసాదిస్తున్న సూర్యదేవుడికి, సూర్యగోళాన్ని చుట్టి ఉన్న చుట్టూ తిరిగి ఉండేటువంటి బుధ గురు కుజ మొదలైనటువంటి గ్రహాలకు గమ్యస్థానం విశ్వగోళాలు తుదకు చేరుకోవాల్సిన ప్రాప్తి స్థానం ఎక్కడంటే వీణా విష్ణుమండల పరమ పదమే. ఎవైనా అక్కడికి వెళ్ళాలి. కాబట్టి వేదాలలో పురాణాలలో సంహితాభ్యాసుడు నానా పురాణ విజ్ఞాన నిరతుడు అయిన నన్నయ భట్టారకు తెలుగున భారతంలో వాణీ హిరణ్య గర్భులను విష్ణు భగవానుణ్ణి ప్రశంసిస్తూ వ్రాసిన స్తుతివాక్యాలు పద్యాలు వైజ్ఞానికంగా ఇవాళ ధృవపరుస్తున్న విశేషార్థ సహితమయ్యాయి. ఇవన్నీ శుద్ధ సత్యాలు. కనుక ఆ రచనలు ఐహికంగా ఆముష్మికంగా విశేషణ ప్రయోజనాలు కలవని బాగా అర్థం చేసుకొని దృఢంగా మనస్సులో నాటించుకొని దానికి అనుగుణంగా మన జీవిత విధానాన్ని మనం నిత్యం నడుపుకోవటం చాలా అవసరమని ఒక చక్కని హితవు చెప్పారు గొబ్బూరి వారు. మనం ప్రారంభించిన పద్యం అక్కడే ఉంది, ఇంకా మధ్యలో శాఖా చంక్రమణ. భూసతికిం దివంబునకు అనే పద్యార్థ వివరణ ఇంకా మిగిలి ఉందంటున్నారు, జ్ఞాపకం చేసి దాన్ని పూర్తి చేద్దాం. జావా పృథివీ దంపతులకు శరత్తు సమాగమైంది. ఈ సమాగమం సకల ప్రమోదకరంగా విలసిల్లింది. ఎందుకు ఎలా? నక్షత్ర మండలంలో ప్రసన్నురాలైన సరస్వతీదేవితో కూడి చాలా శోభిస్తూ ఆ వాణీ హిరణ్య గర్భ దంపతుల వాహనమైనటువంటి రాజహంసపై పత్ని సహితుడై అధిష్ఠించి వెళుతూ ఆ హంస గతిలాగా అతి రమణీయమై బ్రహ్మయానంలాగా సకల ప్రమోదకరమై విలసిల్లుతో ఇక్కడి దంపతుల శోభ ఏ విధంగా అతిశయించి కాంతివంతం అయిందో ఆ తేజో విశేషాలు బాగా గ్రహించటానికి మనం ఈ కింద రాసిన వివరాలను గమనించాలి క్షుణ్ణంగా. బ్రహ్మ తెలుపు, సరస్వతి సర్వశుక్ల, సర్వశుక్లా సరస్వతి అని దంతి మహాకవి చక్కగా చెప్పి ప్రాచీన సంప్రదాయానుసారంగా భారతీయులైన కవులంతా సరస్వతి స్తవం చేశాకనే కావ్యరచన ప్రారంభించి నన్నయ భట్టారు ఆది పర్వ ఆరంభంలోనే తరళ పద్యంలో హరిహరాజ హరిహరాజ హరిహర హరిహ హర అజగజాన ఆర్కషడాస్యమాతృ సరస్వతి అని సరస్వతి స్మరించి హరి హరుడు అజగడు అజగ గజ గజగ ఆననుడు అంటే గజాననుడు, అర్కడు సూర్యుడు, షడాస్యుడు అంటే కుమారస్వామి, మాతృ సరస్వతి సరస్వతి మాత అని సరస్వతి స్మరించి చేశారు. భక్త కవి పోతరాజు నిర్మల ధావళ్య శోభిత అయిన భారతీదేవిని ఈ కంది పద్యంలో తనివి తీరా వర్ణించి ధన్యుడై ఒకానొక ప్రయోజనం ఆశించి నేను ఆ పద్యాన్ని ఇక్కడ వ్రాసి అర్థం చెప్తున్నారంటున్నారు గొబ్బూరి వారు. శారద నీరదేందు ఘనసార పటీరమరాళ మల్లికాహార తుషారపేన రజతాచలకాశ ఫణీశ కుందమందార సీతాపయోధి సీతతామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానగనెన్నడు కల్గు భారతీ అన్నాడు పోతనామాచి. ఈ పద్యంలో పోతరాజు ఖగోళ భూగోళ అంతరిక్షల అంతరిక్షాలు నిర్మలం అతి తెలుపుగా శోభితాలు అని ప్రశంసించబడి ఈ క్రింది వస్తు జాలంతో సరస్వతీదేవిని శారదాదేవిని సర్వశుక్లత్వాన్ని పూర్తి తెలుపుదనాన్ని ఉపమించాడు చెప్పారు. ఖగోళంలో శుభ్రజ్యోత్స్నా విరాజితుడు చంద్రుడు, ధవళ కాంతితో శోభించేది పాలవెల్లి. అంతరిక్షంలో శరత్కాల మేఘం. నన్నవయ భట్టు నలోపాఖ్యానంలో హంసల గుంపును శారదాభ్ర చకల శకల చయంతో ఉపమానం చేశారు. పుష్పాలు, మల్లె, కుందం, తెల్ల తామర, తెల్ల మందార, ఇతర వస్తువు, శుద్ధ స్ఫటికం, ఘనసారం, శుద్ధి చేసిన కర్పూరం, చందనం, తెల్లని పట్టుపోలే రెల్లు, వెండికొండ, హంస, హిమం, నురుగు, తెల్లత్రాచు, తెల్ల సముద్రం. పై విధంగా ఒక పట్టిక వ్రాసి తెల్లని వస్తు జాలాన్ని స్మరించటంలో ఆయన కేవలం ఖాళీగా కాలక్షేపం కోసం రాశాడా, ఏదైనా ప్రయోజనం ఆశించి రాశా అది చెప్తున్నా. కేవలం అధో దృష్టితో కాలం గడపనించిన వాళ్ళకి భారతాది గ్రంథాలు అర్థాలు కావు. ఆ అర్ధగ్రహణానికి ఊర్ధ్వ దృష్టి కొంచెం అవసరం. పైకి చూడాలి ఆకాశం. వీరినెల్లా తలంచుకొని ఖగోళ వీణామండల ప్రాంతాలు బాగా పరికించి చూసినప్పుడే ఆ మండలము యొక్క విశిష్టత, నన్నయ్య భట్టారకుని జ్యోతిర్విద్యా విశేషం, కవితా సారస్యం మనం చక్కగా అవగాహన చేసుకోగలం. శరదృతు ప్రారంభ సమయాలు సూర్యుడు అస్తమించిన తరువాత సూర్యుడు ఆకా తూర్పు ఆకాశంలో మన దృష్టిని కొంచెం ముందుగా ఆకర్షించేది సాంద్ర ధవళ రుచులతో వెలిసే పాల సముద్రం, తెల్లగా కల. ఆ క్షీరోద మధ్యంలో వెండి కొండల మెరిసేది హంస. జ్యోతిశాస్త్ర దృష్టిలో ఈ హంసను చక్కగా పరిశీలిస్తే ఆంగ్ల కవి సముత్తము కవిసత్తముడు ఒక రాయంచును వర్ణించాడు. రజితమూర్తి రాజహంసమా రమ్య క్షీరవాహిని మధ్యమున విభ్రాజమానాలైన అష్టోత్తర శత నక్షత్ర సమూహాలతో కూడుకొని శృంగార దేవతల శోభిల్లే నిన్ను ప్రశంసించటం ఎవ్వరు మాంతారమ్మా. ఇలా తేజోమూర్తి అయి స్తుతిపాత్రమైన ఈ హంస ఉత్తర భాగంలో వెన్నముద్ద వంటి తెలుపుతో కూడి మేటి వజ్రంల దేదీప్యమానంగా తేజరిల్లే అభిజిత్ అనే నక్షత్రం వెగా నక్షత్రము. ఈ పరిసరాల మధ్య వీణావాణి సరస్వతి అక్షరాల సర్వశుక్లయై పూర్తి తెలుపుతో మెరుస్తూ శరదృతువులో ఆశ్వయుజ కార్తీకాలలో నక్షత్రలోకంలో ఈ శారదామూర్తిని దర్శనం చేస్తే వాడు ధన్యుడు. అప్పటికి ఇంచుమించుగా వర్షం అయిపోతుంది, వర్షాకాలం.
వాతావరణం నీటి ఆవిరిలో ఉంటుంది. ఆ హేతువు చేత ఆ రోజుల్లో చంద్రకాంతి అతిశయించి అపూర్వ శోభతో మెరుస్తుంది. బ్రహ్మ తెలుపు, బ్రహ్మ రాణి సరస్వతి అంతకంటే తెలుపు. వారి వాహనమైన హంస కూడా వెండి కొండలా తెలుపు. వాహనమైన తెలిపిట్ట ధావళ్యం మూలంగా బ్రహ్మ సరస్వతి దంపతుల దాంపత్య శోభ చాలా అతిశయించింది. అదే ప్రకారంగా భూమి ఆకాశ దంపతులు కలిసే చోట చేదు తేజ అధికుడైన తేజోధికుడైన శరశ్చంద్రుడు విఘ్న దివ్య జ్యోత్సన అంటే పవిత్రమైన వెన్నెలను పరుపుతూ హంస వాణీహిరణ్య గర్భుల దాంపత్య శోభను అతిశయింపచేసినట్లే ధ్యావా పృథివీ దాంపత్య శోభను విశేషంగా అతిశయింపచేస్తున్నారు. నక్షత్రోదయ కాలవిధుడు జ్యోతిర్విజ్ఞాన విలసితుడైన నన్నయ భట్టారకు మూల భారతంలో లేకపోయిన వేద పురాణ ఉపనిషత్తులలోని దివ్యాంశాలను గ్రహించి స్వీయ జ్యోతిర్విజ్ఞానంతో మేళవించి స్వతంత్రంగా ఈ పద్యాన్ని రాసి తెలుగు ప్రజలకి శాశ్వత యశోదేహంతో మెరుస్తున్నాడు నన్నపార్యులు. కోహినూర్ కులినాన్ వజ్రాల కంటే ఈ పద్యరత్నమే ప్రశస్తమైందంటున్నారు గొబ్బూరి వారు. అంతకంటే ఎక్కువ విలువని ఇంకా విలువ కలిగిందని నా అభిప్రాయం అన్నారు. ఈ పద్య గర్భితమైన మహత్తర భావాలు స్వతంత్రంగా విమర్శించే గోథే అనే జర్మన్ విమర్శకాగ్రేసరుడు విశ్వకవి ఠాగూర్ ప్రకటించిన విషయాలు ఈ పద్యరత్న ప్రాశస్త్యాన్ని ఇంకా పెంచింది అని తెలిస్తే ఆనందం పట్టపగ్గాలు ఉండవు. మన హంసవాహనారూఢులైన బ్రహ్మ సరస్వతి దంపతుల చిత్రం ఇక్కడ చూడ. ఈ చిత్రం వల్ల మనం ఈ క్రింది అంశాలు గ్రహించగలం. హంస తేజోమయం, శాంతానికి నిదానానికి అహింసకు నిలయం. ఈ నీలక్షీర విభాగంలో యుక్తాయుక్త విచక్షణ జ్ఞానాన్ని ప్రదర్శిస్తారు. ఈ గ్రంథం తొలి చిత్రంలో నక్షత్ర రూపహంస దేహంలో శిలువ క్రాస్ ఆకారం గల చుక్కలను చూశాం. త్యాగి పరమ దయాకరుడు అయిన యేసుక్రీస్తు మహాశయుడు ఇటీవల శిలువ ధరించి మోసినట్లే శాంతము ఖగోళహంసం కూడా సిలువను మోస్తోందా? ఖగోళహంస శరత్కాల ప్రారంభంలో అంటే అక్టోబర్ నెల మొదటి రోజుల్లో సూర్యాస్తమైన వెనక తూర్పు ఆకాశంలో ఉదయిస్తుంది. జనవరి చివరిలో తూర్పు ఆకాశంలో మళ్ళా ఉదయిస్తుంది. జనవరి చివరిలో పడమట అస్తమిస్తుంది. ద్వాంతదూత అయిన మహాత్మా గాంధీ అక్టోబర్ నెల రెండవ తారీఖు జన్మించాడు. జనవరి ముప్పైన అస్తమించాడు. ఎలా లంకర్ కలిపాడు. శాంతి స్థానానికి వెళ్ళాడు. శాంతిదూత మహాత్మా గాంధీకి ఖగోళానికి లో మెరసే హంసకు ఏమైనా సంబంధం ఉందా? ఎవడు ఈ ఆలోచన చేయలే అనేది నాదైన ఒక భావం అంటున్నారు. రెండు, సరస్వతి భావాంబర వీధి విస్తృత విహారి, సంగీత సాహిత్యాది సకల కళా స్వరూపి, సమస్త విద్యాధి దేవత. ఆమె అనుగ్రహ భాగ్యం పొందిన వాళ్లే కావ్య సృష్టి చెయ్యగలరు. మూడు, బ్రహ్మ పద్మాసనంలో కూర్చుంటాడు. జగత్తులను నిర్మించే నేర్ప సృష్టికర్త. బ్రహ్మకు ఆసనమైన పద్మంలో వైజ్ఞానిక విశిష్టత కల గ్రహ సహితమైన కూర్య సూర్య కుటుంబాల నిర్మాణానికి నమూనాకు ఇది మేలు బంతి, మోడల్ ఫర్ ప్లానటరీ నెబ్యులే. కాబట్టి ఇతడు సృష్టికర్త అనటానికి వైజ్ఞానికమైన సైంటిఫిక్ బేసిస్ ఉపపత్తి ఉంది. బ్రహ్మ సృష్టికర్త, అతని ధర్మపత్ని కావ్య సృష్టికర్త, అతని వాహనం యుక్తాయుక్త విచేతనశీలం కలిగి శాంతి దూత హంస. ఇలాంటి విశిష్ట వ్యక్తులు కల ముగ్గురు ఈ రంగంలో ఇలా సమావేశం చేస్తూ కూర్చిన పద్యంలో ఎంత విశిష్టత ఉందిరా! ఇలా హంసవాహనారూఢులైన బ్రహ్మా సరస్వతి దంపతుల ఉపమేయమైన చ్యావా పృథివీ దంపతుల సమాగంలో సమాగమంలో విశ్వస్తుత్యులైన మహాపురుషులు కనిపెట్టిన గొప్ప విశేషాలు తెలుసుకోవటం మన కర్తవ్యం కాదా? కనుక వాటిని రాస్తున్నాను.
గేథే గోథే జర్మన్ పండితుడు, జర్మన్ దేశపు కవిరాజు, విమర్శకుడు, మహావిద్వాంసులు. కాళిదాసు రచించిన అభిజ్ఞాన శాకుంతల నాటకం చదివి చాలా సంతోషించి పట్టలేక సంతోషం ఉబ్బి తబ్బిబ్బి గంతులు వేస్తూ నాట్యమాడి. జవా పృథ్వీ దంపతుల దాంపత్యంతో శకుంతల కథను ఉపమిస్తూ అంటే పోలుస్తూ ఇలా అన్నాడు. నూతన సంవత్సర వసంత యౌవన వికాస కాంలో శరద్వార్ధక్య ఫలాలను చేర్చి తుష్టినిచ్చి పుష్టి పెంచి ఆత్మను అత్యంతం రంజింపచేయగల యావద్ విశేషాలను ఒక్క మాటలో చెప్పమంటారా? జావా పృథివీ దాంపత్యాను ఒక్క మాటలో ఇమిర్చి చెప్పనా? శకుంతల నేను చెప్పదగింది, చెప్పవలసింది యావత్తు ఆ పవిత్ర నామంలో ఇమిడి ఉంది. జావా పృథివీ దాంపత్యాన్ని గురించి, శకుంతల గురించి గోథే చేసిన విమర్శకి ఇంకా వన్నె పెడుతూ విశ్వకవి చంద్రుడు రవీంద్రనాథ్ ఠాగూర్ వ్యాఖ్యానం రచ. శకుంతలంలో వికాస విజృంభణాలకు వింత చరిత్ర ద్యోతకాలవుతాయి. పుష్పం ఎలా ఫలభరితమవుతుందో, వ్యక్తిత్వం అదిలో నదిలో విలీనమవుతోందో, భూమి ఎలా స్వర్గంగా మారుతుందో, స్థూల ద్రవ్యం ఆధ్యాత్మిక శక్తులలో ఎలా కలుస్తుందో, దేవతా ప్రభావ సంపన్నమై అదృశ్యం కాగలదు, ఆ క్రమమంతా శకుంతల చరిత్రను చక్కగా వివరిస్తోందన్నాడు. ఇది భూమి ఇక్కడ నుండి స్వర్గమని సరిహద్దు నిర్ణయించకుండా స్వతసిద్ధంగా భూమి స్వర్గంగా మారిపోతుంది. భౌతికం భౌమికం అయిన సౌందర్యం మహోన్నతమై స్వర్లోకంలో నిత్యము నాశరహితమైన నైతిక సౌందర్యంగా పరిమాణం పొందుతూ పరిణామం చెందుతారు. స్వేచ్ఛానుసారం అయిన నిర్బంధంలో పొందే పొసగి పొందు పొసగి ఉంటుంది. పూజ్యమైన ఈ నైతిక నైతిక సౌందర్యంలో సాటిలేని శృంగార ఉన్నది, మహోన్నతమైన వినయం ఉంది, ప్రశంసాపాత్రమైన సద్భావం ఉంది. ఈ సౌందర్యానికి విశ్వవ్యాప్తి గల ఎన్నడూ పసచెడక నిరంతరం ఉత్తేజం కలిగి శాశ్వత వికాసంతో భాసిల్ల కలిగింది. ద్యావా పృథివీ దంపతి సమావేశాన్ని ప్రశంసించే వేదమంత్రం ఏడవ మండలం తొంభై ఏడవ అనువాకం ఒకటవ మంత్రం ఇదివరకే చెప్పుకోవాలి. ఈ మంత్ర స్మరణ పఠనంతో ఈ చర్చ ముగిస్తానంట. తర్వాత భావాలు ఈ మంత్రానికి వన్నె తెస్తాయి. యజ్ఞే దివో నృషదగ యజ్ఞే దివో నృషదనే పృథివ్యా నరో యత్ర దేవయవో మదంతి. ఋగ్వేదం ఏడవ మండలం తొంభై ఏడులో ఒకటవ. ఈ మంత్రద్రష్ట వశిష్ఠ మహాముని. మంత్రాధిదేవతలు ఇంద్ర, బృహస్పతి, బ్రాహ్మణస్పతు. ఈ మంత్ర అర్థం ఇది. ఈ మంత్రాన్ని చూసినవాడు వశిష్ఠ మహా. మంత్రానికి అధిదేవతలు ఇంద్రుడు, బృహస్పతి, బ్రహ్మణస్పతులు. దీని అర్థం ఇది. భూమి ఆకాశం ఎక్కడ ఏకమవుతుందో అవుతాయో అది మానవుడు ఎక్కడ సమావేశమై సంతోషంతో ప్రేమాభిమానాలు కలిగి దేవతలను ఎక్కడ పూజిస్తారో అక్కడికే దేవతాముఖ్యులు వచ్చి అభీష్ట వరాలు ఇస్తారు. యజ్ఞే దివో నృషదనే పృథివ్యా నరో యత్ర దేవయవో మదంతి. భూమ్యాకాశాలు ఎక్కడ ఏకమవుతాయో, మానవులు ఎక్కడ సమావేశమై సంతోషంతో ప్రేమాభిమానాలు కలిగి దేవతలను ఎక్కడ పూజ చేస్తారో అక్కడికే దేవతా ముఖ్యులు వచ్చి కోరిన కోరికలు తీరుస్తారు. మానవులు విధాయకంగా చేయాల్సిన పనులు ఎక్కడ త్రికరణ శుద్ధిగా చేస్తారు అక్కడ స్వర్గం ఉంది. దేవతలను అన్వేషిస్తూ మానవులు వెళ్ళక్కర్. మానవుల దగ్గరకు దేవతలే వచ్చి భూతలాన్నే స్వర్గం చెయ్యగలరని పై మంత్రభావం. ద్యావా పృథివీ దాంపత్య ఉపమాన ప్రశంసతో ప్రారంభించి ఈ పద్య రచన మూలంగా రహస్యంగా ఉన్న అనేక వేద విజ్ఞాన విశేషాలను ప్రకాశింపజేసి నన్నయ్య భట్టారకుడు మనలను ధన్యం చేసి తాను కూడా ధన్యుడయ్యాడు. రేపు నక్షత్ర విజ్ఞాన విషయంలో పాశ్చాత్య సంప్రదాయం ఏం చెప్పారు అనే దాని గురించి తెలుసుకుందాం.